మిథున రాశి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మిథున రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం గమనిద్దాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం కూడా మనకి మిథున రాశి కిందకి వస్తూ ఉంటాయి. ఇక మిథున రాశి వారి యొక్క ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్య పూజ్యం నాలుగు, అవమానం మూడుగా ఈ సంవత్సరం మిథున రాశి వారికి కనిపిస్తా ఉంది. ఈ రాశి వారికి దశమ స్థానంలో శనేశ్వరుడు ప్రవేశించడం వల్ల ఉగాది తర్వాత నుంచి వీరికి ఉద్యోగంలో కొన్ని రకాలైనటువంటి బరువు బాధ్యతలు పెరిగే అవకాశం అనేది ప్రారంభం అనేది అవుతూ ఉంటుంది. మీ సమర్థతకు అధికారం నుంచి మంచి గుర్తింపు లభించి ప్రమోషన్లు వంటివి లేదా ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశం మారడం కానీ విదేశాల్లోకి పంపించడం కానీ ఇక్కడ జరుగుతూ ఉంటుంది. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి మంచి అవకాశము ఈ విశ్వావసునామ సంవత్సరంలో కనిపిస్తూ ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలన్నా నిరుద్యోగుల కల తప్పకుండా ఈ సంవత్సరం నెరవేరుతూ ఉంటుంది. మే పద్దెనిమిదిన రాహు కుంభరాశిలోకి, మే ఇరవై ఐదున గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల ఆదాయము దినదిన అభివృద్ధిమానంగా జరుగుతూ ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి, ఎప్పటి నుంచో పూర్తిగా అయినటువంటి పనులు మొత్తం కూడా పూర్తి అవటము, ఎప్పటి నుంచో అప్పు రూపంలో మీరు ఇచ్చినటువంటి అప్పు తిరిగి ఆకస్మిక ధన రూపంలో మీకు ప్రాప్తి కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆర్థిక విషయాల్లో బాగా పురోగతి సాధిస్తూ ఉంటారు. ముఖ్యమైన వ్యవహారాలు, కార్యకలాపాలు, పెండింగ్ పనులు మొత్తం కూడా పూర్తి చేయగలుగుతారు. వృత్తి ఉద్యోగాల్లో అంచనాలకు మించిన పురోగతి అనేది ఈ సంవత్సరము కనిపిస్తూ ఉంటుంది. వ్యాపారంలో రాబడి పెరుగుతూ ఉంటుంది. కుటుంబంలో కొద్దిగా మానసిక ఒత్తిడి అనేది ఉండవచ్చు. అయినప్పటికీ కొద్దిగా సంతోషపదంగానే ఈ సంవత్సరం మీరు ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలు మొత్తం కూడా తగ్గిపోతాయి. ఆరోగ్య సమస్యలు ఈ సంవత్సరం కొద్దిగా ఉండకపోవచ్చు. విద్యార్థులకి రికార్డులు సృష్టించే అవకాశం కనిపిస్తా ఉంది. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు మొత్తం కూడా అనుకూలిస్తాయి. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగుతూ ఉంటాయి. మంచి పెళ్లి సంబంధం అనేది ఈ సంవత్సరము కుదురుతూ ఉంటుంది. తరచూ సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదువుకోవడం వల్ల, అదేవిధంగా కుజుడికి అభిషేకం చేయించడం వల్ల ఈ సంవత్సరము మంచి లాభాలు పొందే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. షేర్లు, అదేవిధంగా వ్యవసాయ సంబంధించినటువంటి వారికి మంచి లాభాలు మొత్తం కూడా కలుగుతూ ఉంటాయి. ఇది మిథున రాశి గురించి. తదుపరి కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం.